నిలబెడుతుంది. సరిపోతే అందుకే లా ఉంది. ఇటుగా దగ్గర రా కొద్దిగా. ఏ సప్పుడు చేద్దామా? పడేసినావా?
సార్, ఇక్కడ రా సార్.
అట్లే ఎత్తు.
సర్లే బా నువ్వు కానీ.
ఇక్కడ రా సార్.
ఆన్ చేసినావా? Hey guys, welcome back to snake catcher Suresh YouTube ఛానల్కి మీ స్వాగతం. ఇక్కడ మా కాలేజీలో స్నేక్ ఉందని కాల్ చేశారు. ఇక్కడ రెస్క్యూ చేస్తాం. ఇక్కడ ఉందంట.
ఎక్కడ మన కిందనే ఉంటుంది. దాని కిందనే ఉంది.
ఆడను నీళ్ళ.
దాని కింద ఉంది. దాని కింద ఉంది సార్. దాంట్లో పెట్టుకుని పోతుంది. అంటే లోపల ఏమైనా బుర్ర పెట్టుకుంటే నాకు తెలియదు. అదే
ఆ దానికి
డోర్ ఎత్తితే
సరే.
వచ్చి ఆడ పోతుంది. ఆడికి పోతుంది.
వెళ్ళిపోతా?
యాడికి రాదులే కదా. రాదులే, పట్టుకుంటే అయిపోయి వస్తాడు అది.
ఆడికి రా మావా. ఏయ్. సరిపోద్ది.
నిలబెడుతుంది.
లా ఫుల్గా ఉంది పో. రెడీగా ఉండేది పాము.
సరిపోతే అందుకే ఇలా ఉంది. నా భయ్ జనాలు కవర్ సార్, మీరు పట్టుకున్న రాదు.
ఈడ
ఉంది.
మీరు చూస్తున్నది Indian rat snake, non venomous non poison snake. ఉండండి సార్, పట్టిస్తా ఒక 2 నిమిషాలు. సెల్ఫీ దిగుదురు, ఏం కాదు, ఏం కాదు సార్.
సార్ ఏం కాలేదు సార్.
ఏం కాదు, ఏం కాదు, ఏమైతుంది?
కొంచెంసేపు నేను చేపిస్తా.
తలకాయ పట్టుకుంటాడు చూడు.
ఎక్కడెక్కడ పోతావు
తలకాయ పట్టుకుంటా అంటాడు.
రామలా?
సార్కండి అమ్మ సార్కండి. ఏం కాదులే సార్.
రా సార్, ఏం కాదు. ఏది అంటే డీల్ చేయాలి, యాదన్నా అట్లా డీల్ చేయాలి, డీల్ చేయాలి.
ఎందుకట్లా?
బట్ సార్ ఏం కాదు, స్పర్శ చూడండి. నేను అంటారా ఏముంది, ఏం అంతే. ఇడి చేయి కొట్టుకోండి, ఏ రాదులే సార్,
ఆడికి వచ్చేది విడిచిపెట్టదు.
ఏం కాదులే, చుట్టేస్తుంది. బిరుగా పట్టుకోద్దు. నాన్ పాయిజన్, నాన్ పాయిజన్ ఏమన్నది ఏమన్నదిలే, మీరు విడిచిపెట్టద్దండి.
ఎంత బలం ఉంది. ఏమన్నదా ఇప్పుడు? నాకే ధైర్యం.
ఇంతలా ఉంది.
సార్ సార్ ఫోన్ పెట్టండి.
కాదు
కొట్టినారా? కొట్టు సార్, కొట్టినావా?
ఏం స్వామి నువ్వు?
వీడియో ఎత్తు.
రఫీ తీ రఫీ.
బలం చూడు, దానికి బలం చూడు.
కాదు, పిడితే
దానికి
పాయిజన్ ఉండదు, నాన్ నాన్ కొరుకుతుంది, నాన్ పాయిజన్.
కొడుతుందా?
రఫీ తీ రఫీ.
పట్టు సార్, సార్ మీరు కొట్టుగా గట్టి కొట్టద్దు, వత్తద్దు ఇది, ఊరికి లైట్గా.
శ్రీరామ్
సార్ ఆడిపోతాడు.
తీసినావా? పెద్ద.
దా
శ్రీనాథ్ కంటే ఇప్పుడు చూస్తాడు. శ్రీనాథ్ కంటే
చూస్తాడా పోయి కాలేజీలో. దా మొత్తం పైన ఎత్తేసి, పైన ఎత్తి వీడియో తీసి.
నీకన్నా ఇటు కాలేజీ.
అదే బాయ్ పోలీస్ బాయ్ డక్కన్ కోలువా. పైప్ ఏది?
అదే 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 అదే.
మూతది ఆ పక్క ఈ పక్క కింద పెట్టు, కింద పెట్టు.
దొరికిందండి.
పోతే ఏడబడితే ఏంటి?
లావుంది.
లావుండు, ఏమనుండు, పోవాల్సిందే. పోకుండా ఇడిచి పెడతావా? పోకుండా ఇడిచి పెడతావా?
యాడ పెడతారు, మూత.
దా, పదరా. Hey guys, welcome back to Snake Catcher Suresh YouTube ఛానల్లోకి నీ స్వాగతం. ఏ చేది అట్లా ఇట్లా మడసం కొట్టుకో. ఏం తీసి అట్లా అట్లా. Hey guys, welcome back to Snake Catcher Suresh YouTube ఛానల్కి మీ స్వాగతం. మేము ఇందాక ర్యాట్ స్నేక్ రెస్క్యూ చేసామండి కాలేజీలో. ఇక్కడ అసలు దాన్ని సరైన అడవి ప్రదేశంలో రిలీజ్ చేస్తున్నాము. ఇక్కడ రిలీజ్ చేసేకి వచ్చాము. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీన్ని సరైన అడవి ప్రదేశంలో రిలీజ్ చేసాం. దీని యొక్క హ్యాబిటేట్ ఏరియాలో రిలీజ్ చేసామండి. ఆ మూత పెట్టు సురేనా. పోనీలే, పోనీలే.